ఇందాక ఒకరు క్వశ్చన్ అడిగారు నన్ను, సార్ నేను దేవుడు అంటున్నారు, నేను బాడీలో ఉన్నా, దేవుడు అని నేను ఎలా నమ్మేది? ఈ మూల చైత ఇప్పుడు సూర్యుడి నుంచి వచ్చే సూర్యుడి నుంచి వచ్చే కాంతి సూర్యుడు వేరు కాదు, రెండు ఒకటే కదా. తగ్గిన దాని తీవ్రత తగ్గినంత మాత్రాన, దాని కాంతి లోవర్ డైమెన్షన్కి వచ్చినంత మాత్రాన అదేమి దేవుడు కాకుండా పోదు. So we are experiencing the consciousness with a low frequency. ఓకేనా? అట్లా ప్రతి స్పిరిచువల్ బుక్స్ని మీరు చదివేటప్పుడు ఎలా చదవాలి అంటే, ఈ మూల చైతన్యం, ఈ కాన్షియస్నెస్, ఈ బ్రహ్మ, ఈ ఆత్మ పదాలు కన్ఫ్యూజ్ కాకూడదు, ఇవన్నీ ఒకటే. తర్వాత క్రియేషన్ ఉంది. క్రియేషన్లో చాలా ఉంటాయి నియమాలు. ప్రతి కాలానికి ప్రతి ప్లేస్కి ధర్మాలు మారుతాయి, సత్యం మారదు. సత్యం ఏంటి? ఈ మూల చైతన్యం, అవునా? ఈ బ్రహ్మన్. సో ఒక నది పారుతూ ఉంది, నదిలో ఒకడు పడవలో వెళ్తున్నాడు, ఒకడు జంప్ చేసి చచ్చిపోయాడు, లేకపోతే ఒకడు వాటర్ పట్టుకుని వెళ్తున్నాడు, లేకపోతే ఒకడు బట్టలు ఉతుక్కుంటున్నాడు. నదికి ఏ సంబంధము లేదు. అది వాడు వాడు దాన్ని వాడుకొని ఒకడు నీళ్ళల్లో పడి చనిపోయి అబ్బా ఈ నది అంటే చాలా డేంజరు అని అనుకున్నాడు. ఇంకొకడు అబ్బా ఈ నది నీళ్లు తాగి నీళ్లు లేకపోతే నేను చచ్చిపోతాను, ఎంత మంచిది నది అనుకుంటున్నాడు. నది తప్పు లేదు, దాన్ని ఎవడు ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నాడు ఆ పర్సెప్షన్ బట్టి మారుతూ ఉంటుంది. అట్లాగే మూల చైతన్యానికి ఈ క్రియేషన్కి మూల చైతన్యం ఆధారంగా ఉంది, కానీ క్రియేషన్తో సంబంధం లేకుండా ఉంది. అందుకనే దేవుడి లెవెల్లో, దేవుడు అంటే మళ్ళీ మీరు ఆస్ట్రల్ గాడ్స్ని ఇమాజిన్ చేసుకోవద్దు, they are also in creation. రెండే ఉన్నాయి, creator and the creation. So ఏ స్థాయి నుంచి మాట్లాడుతున్నాడు? ఇప్పుడు మీరు రాంతా బుక్ తీసుకున్నారు అనుకోండి, దాంట్లో కర్మే లేదు అంటాడు, నేనే కాంతి అంటాడు, నేనే మహాపరిశూన్యాన్ని అంటాడు. అంటే he is talking at the level of creator, creator level నుంచి మాట్లాడుతున్నాడు. కొందరు అంటారు కర్మ ఉంది, ఏం చేస్తే మనకు అది వస్తుంది, ఉంది. ఏ లెవెల్లో? క్రియేషన్ లెవెల్లో మాట్లాడుతున్నాడు. ఇంకొన్ని బుక్స్ ఉంటాయి ఫిజికల్ లెవెల్, అంటే ఏం తినాలి ఏం తినకూడదు, at the level of body. ఇంకొకడు ఉంటాడు మైండ్లో ఏమైతే నాటుతామో అదే projection, at the level of physical. ఇంకొకడు అంటాడు ప్రాణ లేకపోతే ఏమీ రాదు, ప్రాణ ఎనర్జీని నేను సప్లై చేస్తే హీల్ అయిపోతుంది, at the level of prana.
సో ఏ లెవెల్ బుక్స్ దేని గురించి మాట్లాడుతున్నాయో బ్రాడ్గా అర్థం చేసుకోండి. Creator level and the creation level. Creator లెవెల్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏమీ లేదు. ఒక్క శ్లోకంతోనే ఎండ్ చేసేస్తారు ప్రతి బుక్లో. నేను చూసింది ప్రతి బుక్లోనూ భగవద్గీతలో కూడా ఆత్మ అంటాడు, దాని ఎక్స్ప్లెనేషన్ ఒకటే ఒక శ్లోకం అయిపోయింది అక్కడికి. శివ సూక్తుల్లో చైతన్యం ఆత్మ అంటాడు, ఒకే ఒక ఎక్స్ప్లెనేషన్ అయిపోయింది అక్కడ. రామ్తా అంటాడు it's a మహాపరిశూన్యం, it is a infinite possibility zone అంటాడు. అక్కడి నుంచే క్రియేషన్ అంతా జరుగుతుంది అంటాడు. సో ఒకటే ఎక్స్ప్లెనేషన్ అయిపోయింది. లాహిరి మహాశయ అంటాడు, నేను మహాపరిశూన్యాన్ని, అక్కడ ఏముంది ఏమీ లేదు, కానీ అన్ని క్రియేషన్ చేసేది అక్కడి నుంచే అంటాడు. అయిపోయింది అక్కడికి ఎక్స్ప్లెనేషన్. కానీ క్రియేటర్ని ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏమీ లేదు, క్రియేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇన్ఫినిటీ ఉంది. నువ్వు ఎంతైనా మాట్లాడుకోవచ్చు క్రియేషన్ గురించి, ఎన్ని డైమెన్షన్లు అయినా ఉంటాయి, ప్యారలల్ రియాలిటీస్ ఉంటాయి, థర్డ్ I ఉంటుంది, ఆస్ట్రల్ ట్రావెల్ ఉంటుంది, ఇవన్నీ క్రియేషన్కి సంబంధించినవి. సో మనం ఒక బుక్ చదువుతున్నాం అంటే ఏ లెవెల్లో చదువుతున్నాం, వాళ్ళు ఏ లెవెల్ నుంచి మాట్లాడుతున్నారు అనేది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది అర్థమైతే స్పిరిచువల్ బుక్స్ ఈజీగా అర్థమైపోతాయి. ఓకే, ఇది ఎందుకు ఇంపార్టెంటో దీని అప్లికేషన్సే అన్ని, ఆస్ట్రల్ ట్రావెల్ కానీ ఆస్ట్రల్ సర్జరీస్ కానీ. ఓకే, సో ఈ కాన్షియస్నెస్ మూల చైతన్యం ఏదైతే ఉందో దీని నుంచి నాలుగు ముఖాలు ఉన్నాయి. చైతన్యము, మా ఇది మూల చైతన్యం, దీని నుంచి ఎనర్జీ పుట్టింది. ఓకే, దీని నుంచే ఇంకొక కాన్షియస్ పుట్టింది, దీని నుంచే స్పిరిచువల్ లాస్ పుట్టాయి, ఇంకొకటి అది శూన్యంగా అబ్జర్వర్ స్టేట్ లో ఉంది. సో ఇట్లా ఈ పుట్టినప్పుడు తత్వాస్ పుట్టాయి. తత్వాస్ అంటే స్టేజెస్ ఆఫ్ క్రియేషన్. ఇప్పుడు ఒక మన బాడీ తీసుకోండి, చాలా మందికి దక్ష మహాయజ్ఞం చదివితే అర్థమైపోతుంది క్రియేషన్ ఎలా స్టార్ట్ అయింది. సెవెన్ డైమెన్షన్ నుంచి ఒక్కొక్క డైమెన్షన్ లో చైతన్య స్థాయి తగ్గుతూ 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 వచ్చి సహస్రార స్థితి ఉంది, ఆజ్ఞా స్థితి ఉంది, ఓకే, విశుద్ధి ఉంది, అనాహత ఉంది. ఎట్లెట్లా డైమెన్షన్స్ మనలో ఏడు డైమెన్షన్లు మనలోనే ఎట్లా ఉన్నాయో క్రియేషన్ లో కూడా ఈ మూల చైతన్యం అనేది దాని చైతన్య స్థాయిని తగ్గించుకోలేదు. Once it crosses that phase. ఇప్పుడు సూర్యుడేమి ఉష్ణ దాని తీక్షణత తగ్గించుకోవాలి, దాని ఇంటెన్సిటీ తగ్గించుకోవాలి అని అనుకోడు. But when it passes through it, చూడండి ఈ మూల చైతన్యం జస్ట్ ఎగ్జాంపుల్, మైండ్ నుంచి పాస్ అయ్యేటప్పుడు తీవ్రంగా ఉంటుంది, బాడీ నుంచి పాస్ అయ్యేటప్పుడు తగ్గిపోతుంది. సో వన్ ఫే అందుకే సాంఖ్య సాంఖ్య అని మొత్తుకున్నాడు ఆయన. చాలా మందికి సాంఖ్య యోగం అంటే అదేదో సంఖ్య అనుకుంటారు, నెంబర్స్ అనుకుంటారు. కాదు, ఈ మూల చైతన్యం కిందకు వచ్చినప్పుడు ఎన్ని తత్వాలుగా విడిపోయింది అని ఎక్స్ప్లెయిన్ చేశాడు అతను. అలా చేస్తేనే మళ్ళీ రివర్స్ ఎలా వెళ్ళాలో మనకు అర్థమవుతుంది. ఓకే, సో ఇక్కడ క్లియరా?
ఇప్పుడు వెళ్దాం ఆస్ట్రల్ ట్రావెల్, ఆస్ట్రల్ సర్జరీస్కి. So any book if you are reading in spirituality, which level they are talking about, creator level or creation level, బ్రాడ్గా డివైడ్ చేసేయండి. తర్వాత క్రియేషన్ లెవెల్కి వచ్చేటప్పటికి తత్వాస్ ఉంటాయి. ఇప్పుడు మనం ఏడు శరీరాలు ఎందుకు చదవాలి అనుకుంటే, ఎందుకు ఏడు శరీరాలు చదవాలి అంటే వాడు హీలింగ్ లెవెల్ ఎక్కడ మాట్లాడుతున్నాడు? ఫిజికల్ లెవెల్లో మాట్లాడుతున్నాడా, మైండ్ లెవెల్లో మాట్లాడుతున్నాడా, ప్రాణిక్ లెవెల్లో మాట్లాడుతున్నాడా, ఓకే విజ్ఞానమయ కోశం నుంచి మాట్లాడుతున్నాడా, లేకపోతే నిర్వాణిక్ నుంచి మాట్లాడుతున్నాడా, మీకు అర్థం అవ్వాలి. ఇది అర్థం కాకపోతే కన్ఫ్యూజ్ అయిపోతారు. తర్వాత వర్డింగ్స్ తెలియాలి. చాలా మంది వర్డింగ్స్ లో చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఒకడు కాన్షియస్ అంటాడు, ఒకడు అవేర్నెస్ అంటాడు, ఒకడు బ్రహ్మన్ అంటాడు, ఒకడు శివుడు అంటాడు. శివ అనేది శివపురాణంలో కూడా కంప్లీట్ గా ఉంది, అది చదివి కన్ఫ్యూజ్ అవ్వద్దు. శివుడు అంటే మీకు ఇమేజ్ రాకూడదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. స్పిరిచువాలిటీ ఎప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతామంటే ఒక బొమ్మ, ఏదో ఒక విగ్రహం, ఒక ప్రతిమ ఏదైనా వచ్చిందంటే మీరు కన్ఫ్యూజ్డ్. శివాలో కూడా చాలా ఉన్నాయి. సదాశివ, శంభో శివ. శంభు అంటే మూల ప్రకృతి, మూల చైతన్యం గురించి మాట్లాడుతున్నాడు. సదాశివ అంటే అక్కడి నుంచి బయలుదేరిన కాన్షియస్ ఉత్తేజం గురించి మాట్లాడుతున్నాడు. ఓకేనా? సో దాంట్లో కూడా కంప్లీట్నెస్ ఇచ్చారు. కాకపోతే ఆ వర్డింగ్స్, వాళ్ళు వాడిన వర్డింగ్స్ మనకి భావనకి రావట్లేదు. మనకు ఒకడే శివుడు గుర్తొస్తాడు. సదాశివ అన్న ఒకటే గుర్తుకొస్తాడు, శంభో శివ అన్న ఒకటే గుర్తు, శివోహం అన్న ఒకటే గుర్తుకొస్తాడు. అట్లా కాదు వాళ్ళు చెప్పింది. మూల చైతన్యం నుంచి సృష్టి ఎట్లా జరిగింది ఒక్కొక్క ఫేజ్ లో అనేది కూడా శివపురాణంలో ఉంది. సో ఎలా అయినా సరే మీరు రెండే రెండు కాన్సెప్ట్, అందుకే ఇంగ్ అండ్ యాంగ్ అని చెప్పి సింపుల్ గా కొట్టిపడేశారు. అందుకే కపిల మహర్షి కూడా పురుషుడు ప్రకృతి అని చెప్పి ఈజీ ఈజీ చేసేసారు దాన్ని. మీరు ప్రకృతిలో ఉన్నారా, పురుషుడితో ఉన్నారా, అబ్జర్వర్ స్టేటా, క్రియేషన్ స్టేటా, క్రియేటరా, క్రియేషనా, ఇంతే డివిజన్. ఓకే, ఇప్పుడు మనం